కాళ్ల మధ్యలో పెట్టుకుని పదివేల చీరలు దొంగతనం చేశారు మహిళలు సీసీటీవీ కెమెరాలో రికార్డు సిరిసిల్లా జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని లిప్సికా సెంటర్లో ఐదుగురు మహిళలు కొనేందుకు వచ్చి పది పేల విలువైన చీరలు దొంగతనం చేశారు చివరిలో భేరం చేసి ఖాళీగా వెళ్లిపోవడంతో అనుమానం వచ్చిన యజమాని సీసీటీవీ చెక్ చేయడంతో విషయం బయటపడింది cansado se gastó ayo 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 y no sabe por lo bueno para la vecina pero para ayudar a María tampoco era para vivirante caldo reviente ahora no tiene nadie para ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అట్లా మా షాప్లోకి బట్టలు కొంటామని చెప్పి ఫస్ట్ ఒక ఇద్దరు తర్వాత ఒక ముగ్గురు ఐదుగురు ఆడోళ్ళు రావడం జరిగింది నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది అట్టి చీరలు వాటి వాళ్ళు చీరలు కాబట్టి లోపల పెట్టుకోవడం జరిగింది అట్టి వీడియో అట్టి వాళ్ళు పెట్టుకోవడాన్ని మా వాళ్ళు వాటి రేటు తెలియక నాకు సీసీ కెమెరా ముందుకు తీసుకొచ్చి ఈ చీర ఎంత అని వేరే చీరను అడగడం వల్ల నేను సీసీ కెమెరాను వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు సీసీ కెమెరా ఉందనుకొని బయలుదేరడం జరిగింది నేను ఇలా వీళ్ళు కొనకుండా అని చెప్పి నా యొక్క సీసీ కెమెరాని ప్లేబ్యాక్ చేసి చూడగా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా నాకు రికార్డ్ అయింది దాన్ని వెంటనే చూసి నేను పక్కబుండి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళ దొంగలు వాళ్ళ పక్క అని ఈ లోపే వాళ్ళు వెళ్ళి చూడగా వాళ్ళు వెళ్ళిపోయినట్టు తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారు చెప్పడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సార్ గారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు ఎంక్వైరీ చేస్తామని ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది